దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు బుధవారం పరిచర్య తూర్పుగోదావరి జిల్లా కొత్తపేట కండ్రిగ గ్రామాలలో మార్గాల వెంబడి కొంతమంది ప్రజలను దర్శించడానికి, సువార్త కరపత్రికలు అందించడానికి, వ్యక్తిగత సువార్త తెలియజేయడానికి దేవుడు కృప చూపి ఉన్నాడు. పత్రికలు తీసుకున్న ప్రతి ఒక్కరి రక్షణ కొరకు, మారు మనసు కొరకు ప్రార్థన చేద్దాం. మీరు కూడా మాతో ఏకీభవించి ప్రార్థించవలసిందిగా మనవి చేస్తూ ఉన్నాను. ప్రార్థన. ప్రేమగల తండ్రి, మీ పరిశుద్ధ పాదాలకు వందనాలు. తండ్రికి దినము పత్రికలు తీసుకున్న ప్రతి బిడ్డ హృదయాన్ని దర్శించండి, రక్షించండి, మారు మనసు నడిపించండి. ఈ పరిచర్య కొరకు మా కొరకు ప్రార్థిస్తున్న బిడ్డలను దీవించండి. మాకు సహకారులుగా ఉన్న బిడ్డలను దీవించండి. ఈ వీడియో వీక్షిస్తున్న బిడ్డలను దీవించండి. ఈ దిన సువార్త పరిచర్యలో కొన్ని ఆత్మలైన నీ వైపు తిరుగుడు సహాయములు చేయమని నజరేయుడు యేసు క్రీస్తు పరిశుద్ధమైన నామంలో ప్రార్థిస్తూ మీ కృప కొరకు సహాయం కొరకు అడిగి వేడుకుంటున్న పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు.